నమస్తే అన్న అందరికీ నమస్కారం. గృహ కార్మికుల కోసం కువైట్ దేశం ఇథియోపియా దేశంతో చర్చలు జరుపుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇథియోపియా దేశం తమ యొక్క గృహ కార్మికులను కువైట్కు పంపించాలంటే కొత్త షరతులు విధించడంతో ఇప్పుడు జరుగుతూ ఉన్న చర్చలు వివాదాస్పదంగా మారాయని చెప్పి స్థానిక మీడియా తెలిపింది. గృహ కార్మికులను కువైట్కు పంపించేందుకు ఇథియోపియా విధించిన కొత్త షరతులు తీవ్ర వివాదానికి దారితీసినట్లు స్థానిక మీడియా తెలిపింది. ఇథియోపియన్ కార్మిక మంత్రిత్వ శాఖ అనుభవజ్ఞులైన గృహ కార్మికులకు 120 దినార్లు మరియు కొత్త గృహ కార్మికులకు 110 దినార్లుగా జీతం అయితే నిర్ణయించడం జరిగింది. అలాగే 1300 దినార్లు కమిషన్గా చెల్లించాల్సి ఉంటుందని చెప్పి ఈ నిబంధనలు రిక్రూట్మెంట్ ఏజెన్సీలు మరియు గృహ కార్మికులపైన ప్రభావం గురించి ఆందోళనతో కువైట్లో చర్చను రేకెత్తించాయి. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే 750 దినార్లకైతే గృహ కార్మికులను నియమించుకుంటూ ఉన్నారు. అలాగే కొత్తగా వచ్చే వారికి 100 దినార్ల లోపే మనం చూసుకుంటే జీతాలు ఇస్తూ ఉన్నారు. కొత్తగా ఇప్పుడు ఇథియోపియా దేశం కొత్త షరతులు విధించడంతో అయితే ఇది తీవ్ర వివాదాస్పదం అవుతూ ఉందని చెప్పి, కానీ కువైట్ ప్రభుత్వం అయితే అంత జీతం కానీ అలాగే నియమించుకునేందుకు అంత డబ్బు చెల్లించేందుకు కువైటీ ప్రజలపైన భారం వేయదలుచుకోలేదని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. మరొకసారి ఇరు దేశాల అధికారులు సమావేశం నిర్వహించి దీని మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్పి, కానీ ఇథియోపియా దేశం మాత్రం తమ యొక్క గృహ కార్మికులను పంపించేందుకు ఈ షరతులు విధించామని చెప్పి వీటిని నెరవేర్చాల్సిన బాధ్యత కువైట్ మీద ఉందని చెబుతూ ఉన్నారు. మరి రాబోయే సమావేశాలలో దీనిపైన స్పష్టత రానుంది. అలాగే కువైట్ దేశం మనం చూసుకుంటే ఫిలిపినో దేశం నుంచి గృహ కార్మికులు ఇంకా పూర్తి స్థాయిలో రావడం లేదు కాబట్టి ఇతర దేశాల నుంచి గృహ కార్మికులను తీసుకువచ్చి గృహ కార్మికుల కొరతను ఎలాగైనా సరే అధిగమించేందుకు ప్రయత్నం చేస్తూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో కువైట్కు ఇథియోపియా పెద్ద షాక్ ఇచ్చిందని చెప్పేసి నిపుణులు అభిప్రాయపడుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.